Hello friends, welcome back to our channel. Maruti Suzuki XL6 ప్రస్తుతం 9 విభిన్న వేరియంట్లు మరియు 7 రకాల రంగుల్లో లభ్యమవుతోంది. మారుతి సుజుకి XL6 ధరలు, వివరాలు మరియు మైలేజ్తో పాటు మరిన్ని వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. మారుతి సుజుకి XL6 అనేది భారత మార్కెట్లో బ్రాండ్ నుంచి వచ్చిన ప్రీమియం 6 సీట్స్ MPV. కొత్త మారుతి సుజుకి XL6 Ertiga ఎంపీవీతో పోలిస్తే అనేక అప్డేట్స్ కలిగి ఉంటుంది. ఇది చూడడానికి చాలా ఆకర్షణీయంగానూ ఉంటుంది. పూర్తి వివరాలు తెలుసుకుందాం. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మారుతి సుజుకి XL6 యొక్క ముందు భాగం నుంచి ప్రారంభించినట్లయితే ఇది పూర్తిగా అప్డేట్ చేయబడిన ఫ్రంట్ ఫాసియాతో వస్తోంది. ఇందులో సరికొత్త గ్రిల్ అప్ ఫ్రంట్, అలాగే రివైజ్డ్ హెడ్ ల్యాంప్ క్లస్టర్స్ ఉన్నాయి. కొత్త ఫ్రంట్ గ్రిల్ ఇప్పుడు సెంట్రల్ క్రోమ్ స్ట్రిప్తో బ్లాక్ కలర్లో పూర్తయింది. ఇది LGD డిఆర్ఎల్లతో విలీనమవుతుంది. హెడ్ ల్యాంప్లు ఇప్పుడు LGD లైట్లతో, LGD డిఆర్ఎల్లు టర్న్ ఇండికేటర్ లైట్స్తో కలిసి ఉన్నాయి. ఫ్రంట్ బంపర్ను central air intake, LGD fog ల్యాంప్స్తో పాటు బ్లాక్ ప్లాస్టిక్ క్లాడింగ్తో అప్డేట్ చేశారు. మెటాలిక్ సిల్వర్తో పూర్తి చేసిన స్కఫ్ ప్లేట్ ఇక్కడ ఉంది. ఇందులో కొత్తగా రూపొందించిన బ్లాక్ అలాయ్ వీల్స్ ఉన్నాయి. విరుద్ధమైన బ్లాక్ ORVMలు మరియు నల్లబడిన అవుట్ రూఫ్ రైల్స్ వైపు ఉంటాయి. మారుతి సుజుకి LX6 యొక్క రియర్ ప్రొఫైల్ చాలా తక్కువ అప్డేట్స్ కలిగి ఉంటుంది. వెనుక విండ్షీల్డ్కు దిగువన ఉన్న బ్లాక్ అవుట్ బీట్ ఇందులో ఉంది. బ్రాండ్ లోగోను కూడా దాని మధ్యలో కలిగి ఉంది. ఇందులోని LGD tile lights కూడా కొద్దిగా అప్డేట్ అయ్యాయి. బంపర్ డిజైన్లో కూడా మార్పు వచ్చింది. బంపర్ షార్ప్ లైన్స్ కలిగి ఉంటుంది. బంపర్ దిగువన సిల్వర్ స్కఫ్ ప్లేట్లు కూడా ఉన్నాయి. ఇది ఎంపీవీ యొక్క కఠినమైన రూపాన్ని మరింత కఠినంగా చేస్తుంది. XL6 interior విషయానికి వస్తే ఇది బ్లాక్ అవుట్పుట్ క్యాబిన్తో వస్తోంది. ఇందులో dash board, steering wheel, central console మరియు సీట్ అప్హోల్స్ట్రీ ఉన్నాయి. డాష్ బోర్డ్ సిల్వర్ యాక్సెంట్స్ కలిగి ఉంది. ఇది దీనిని మరింత ఆకర్షణీయంగా చేస్తోంది. రెండవ వరుస సీట్లు 2-2-2 సీట్ కాన్ఫిగరేషన్తో వస్తాయి. మారుతి సుజుకి XL6 single engine ఆప్షన్తో వస్తోంది. ఇందులో BS6 compliant 1.5 litre K15 series petrol engine ఉంటుంది. ఈ ఇంజిన్ ఎర్టిగా ఎంపీవీ నుంచి తీసుకువెళ్ళబడింది. ఇది 6000 RPM వద్ద 1104 BHP మరియు 4400 RPM వద్ద 138 NM torque ఉత్పత్తి చేస్తోంది. మారుతి సుజుకి తన స్మార్ట్ హైబ్రిడ్ టెక్నాలజీని XL6లో కూడా అందిస్తోంది. ప్రీమియం ఎంపీవీ మెరుగైన పనితీరు మరియు ఇంధన సామర్థ్యాన్ని అందిస్తోంది. ఇంజన్ 5 స్పీడ్ మాన్యువల్ లేదా 4 speed torque converter automatic gear బాక్స్తో జత చేయబడి ఉంటుంది. సింగిల్ ఇంజిన్ ఆప్షన్స్లో లభించే మారుతి సుజుకి XL6 దాని పెట్రోల్ ఇంజిన్ 45 లీటర్ల ఇంధన ట్యాంక్ సామర్థ్యంతో వస్తోంది. XL6 MPV యొక్క మాన్యువల్ వేరియంట్ ఒక లీటర్కు 19.01 కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తోంది. అయితే ఆటోమేటిక్ వేరియంట్ మాత్రం ఒక లీటర్కు 17.99 కిలోమీటర్ల ఇంధన సామర్థ్యాన్ని ఇస్తోంది. ఇందులో ఉన్న సేఫ్టీ ఫీచర్స్ విషయానికి వస్తే ఇందులో డ్యూయల్ ఎయిర్ బ్యాగ్లు, ISOFIX child seat mounts, seat belt reminder, high speed alert system, ABS with EBD, engine immobilizer, electronic stability control మరియు సెంట్రల్ లాకింగ్ వంటివి ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.